ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో తొమ్మిదో వారానికి సంబంధించిన నామినేషన్స్ జరుగుతున్నాయి. ఈ సమయంలోనే కొంచెం గ్యాప్ వచ్చిన తర్వాత హౌస్ మేట్స్ మాట్లాడుకుంటారు. ఈ సందర్భంగా రాము రాథోడ్ అలాగే తనూజ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. రాము అయితే తనూజకి చెప్పుకొచ్చాడు, ఏమని అంటే భరణి కోసం. భరణి గారు చాలా టెన్షన్ పడుతున్నారు, నన్ను ఈ వారం ఎలాగైనా సేవ్ చెయ్యండ్రా, ఎందుకంటే నా గేమ్ ఏంటనేది లాస్ట్ వీక్ లేదు కదా, సో నాకు బయట కూడా అంత ఓటింగ్ లేదు, నన్ను ఈ వారం సేవ్ చేస్తే నెక్స్ట్ వారం నాకు గేమ్ ఆడటానికన్నా స్కోప్ దొరుకుతుంది కదా, అప్పుడు నాకు ఓటింగ్ పడుతుంది కదా అంటూ భరణి గారు చాలా టెన్షన్ పడుతున్నారక్క అంటూ తనూజకు చెప్పుకొచ్చాడు రాము. అయితే తనూజ అంటుంది, ఎందుకంత టెన్షన్ పడటం, గేమ్ ఆడితే ఆడియన్స్ చూస్తారు కదా, ఆయన భయపడాల్సిన అవసరం ఉండదు కదా. సో ఆయనలో మైనస్ ఏంటి అంటే భరణి గారు ఆట భరణి గారు ఆడట్లేదు, భరణి గారు ఆడినా సరే ఆ దివ్య మధ్యలోకి వస్తుంది, భరణి గారు మాట్లాడితే దివ్య మాట్లాడుతుంది, సో ఇదే ఆయనకి మైనస్ అవుతుంది. ఏదో ఒక రోజు గట్టిగా భరణి గారు దివ్యకి ఇచ్చుకుంటే బాగుంటుంది, అమ్మ తల్లి నా గేమ్ నేను ఆడతాను, నీ గేమ్ నువ్వు ఆడని. సో ఈమె కోసం ఆవిడ మాట్లాడుతుంటే అప్పుడేం అనట్లేదు. సో అందుకే బయట జనాలు భరణి గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారని అనిపించి ఆయనకి ఓట్ చేయట్లేదు, అదేదో గేమ్ ఆడితే ఆయనకి ఓట్ చేస్తారు కదా అంటూ చెప్పుకొస్తుంది తనూజ రాము రాథోడ్కి. అయితే రాము రాథోడ్ అంటున్నాడు, అవునక్క కరెక్ట్ గానే చెప్పావు నువ్వు కూడా అంటే, నేను అందుకే చెప్తున్నాను కదరా, ఎలాగో తొమ్మిది వారాలు వచ్చేసాయి, ఇక నుంచన్నా సేఫ్ గేమ్ ఆపేసి ఎవరి గేమ్లో అలా ఆడుకుంటే బాగుంటుంది. అందుకే ఈ రోజు నేను ఏదైతే నామినేషన్ జరిగిన టైంలో నేను ఎవరిని నా బొమ్మను సేవ్ చేయమని అడగలేదు, సో ఏది జరిగితే అదే జరుగుతుంది, సో మిగిలింది ఆడియన్స్ చేతిలోనే పెట్టేశాను. ఒకవేళ భరణి గారు అంతగా టెన్షన్ పడితే ఒకటే చెప్పు, తనూజ ఎలాగాడుతుందో మీరు కూడా మీ గేమ్ను ఆడండి, మిగిలింది జనాలే చూసుకుంటారు అంటూ తనూజ అయితే రాము రాథోడ్కి చెప్పింది. మరి మొత్తానికి తనూజ అంది కరెక్టే కదా, భరణి గారు నిజంగా ఆయన గేమ్ ఆయనే ఆడితే అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆడియన్స్ చూసుకుంటారు కాబట్టి. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.